అందరికీ నమస్కారం అండి. సో ఇదిగో బైబిల్ అండి. ఈ బైబిల్లో వచనాలు ఎట్లుంటాయంటే అన్ని మిస్గైడింగ్ చేసే వచనాలే ఉంటాయి. అంటే ఇతరులకు అర్థం కాని విధంగానే ఉంటాయి. సో అది అర్థం కాకపోతే వీళ్ళు ఏం చేస్తారంటే ప్రైజ్ లార్డ్, స్తోత్రం అని చెప్తుంటారు. ఎందుకని అట్లా అంటారంటే వాళ్ళకి అర్థం కాదు కాబట్టి. సో ఈరోజు ఎంతోసార్లు బైబిల్ చదివి కూడా నేను ఒక జ్ఞానినని అనుకుంటారు, కానీ అసలు ఏమి జ్ఞానమే లేకుంటుందండి బైబిల్లో. అసంటి వచనాలు ఏముండవో నేను బైబిల్లో చూపిస్తానండి. సో ఒకవేళ ఈ ఒక వీడియో ఎవరైనా క్రైస్తవులు చూసినట్లుంటే నేను చెప్పే ప్రశ్నలకు జవాబు ఇవ్వాలి. ఎందుకంటే కొన్ని వచనాలు నేను చదువుతా. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 4వ వచనం చూడండి, అక్కడ ఏమున్నది చదువుతా. అంటే 3వ వచనం నుండి కొంచెం క్లియర్గా చదువుతా. నాకియ్యబడిన ఉపదేశం మొదట మీకు అప్పగించి తిని. ఈ అపోస్తులుడైన పౌలు ఎంత అబద్ధం ఆడుతున్నాడంటే చాలా అబద్ధాల పుట్ట అంటే అపోస్తులుడైన పౌలు. ఒకసారి ఏమంటాడు, ఆయనకు దర్శనం కలుగుతుంది. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయంలో 7వ వచనంలో అక్కడ ఏమంటాడంటే నాతో ఉన్నవారు ఆ వెలుగు చూడలేదు అని అంటాడు. మళ్ళొక వచనంలో ఏమంటాడు, అపోస్తుల కార్యములు 22వ అధ్యాయము 9వ వచనంలో నాతో ఉన్నవారు ఆ స్వరము విన్నారు అని ఒకతోట అంటాడు. ఒకతోట ఏమంటాడు, స్వరం వినలేదని అంటారు. అంటే ఇలా రెండు రకాలుగా మాట్లాడుతుంటాడు. ఇక్కడేం చెప్పబడదంటే నాకు ఇయ్యబడిన ఉపదేశం మొదట మీకు అప్పగించి తిని, అంటే ఉపదేశం యేసుక్రీస్తు ఏమైతే చెప్పిండంటే అది మీకు ఇస్తున్నానంట. అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. చూడండి, లేఖనముల ప్రకారం యాసిటిస్గా ఏమంటున్నాడు, ఈ ఒక్క వచనము లేఖనముల ప్రకారం అని కోట్ చేస్తున్నాడు. సో ఆ వచనం ఎక్కడైనా ఉండలే కదా పాత నిబంధనలు. సో యా ప్రవక్త చెప్పాడు, ఆమోసు ప్రవక్త చెప్పాడా, ఎలీషా చెప్పాడా, మోషే చెప్పాడా? ఎవ్వరు చెప్పలేదండి. బైబుల్ అంతా మొత్తం తిరిగేసి చదివినా కానీ ఎక్కడ కూడా చెప్పలేదు. సో ఒకవేళ మీకు ఈ యొక్క వచనం దొరికితే నాకు కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే ఇలాంటి మిస్గైడింగ్ చేయరాదు. ఇంకొకటి, ఈ పౌలు చాలా తప్పు చేశాడేమో చేసుకోకు, కానీ యేసుక్రీస్తు కూడా ఏమంటాడంటే ఆయన కూడా మిస్గైడింగ్ చేస్తాడు. ఏమంటాడు, మత్తయి సువార్త 17వ అధ్యాయం 21వ వచనంలో ఈ కొండనెత్తి అక్కడ పడేస్తే అది పోతుందంట. ఎందుకంటే ఇట్లాంటి అబద్ధాలు చెప్పి జనాలను మిస్గైడింగ్ చేస్తారు.
ఎప్పుడైనా ఈ కొండని లేపి అక్కడ పడాలంటే పడుతుంది అది? అసభ్యమైన మాటలు కదా ఇవి, ఎందుకు ఇట్లా ఆడతాడు? ఎవరైనా పాస్టరు మా యేసుక్రీస్తు చెప్పిన మాటలు నిజం, ఇక చూడండి ఈ కొండని లేపి అక్కడ వాడేస్తున్నాను ఒక్కడైనా చెప్తాడా? చెప్పడు. వాళ్ళు ఒక ట్రాన్స్లో ఉంటారు, ఒక అబద్ధాన్ని నమ్ముతారు. కాబట్టి మీరు అలాంటి అబద్ధాన్ని నమ్మకుండా ఒక సత్యాన్ని వైపు నడవాలని మనం కోరాలి. ఎందుకంటే మన ఒక హిందుత్వం అనేది అన్ని మతాలు సమానత్వమే అంటేనే అంటుంటుంది. కానీ ఎదుటి వ్యక్తి క్రైస్తవుడు ఉంటాడు కదా, వాడు ఎప్పుడు చూసినా భారతదేశం అంతా క్రైస్తవ దేశంగా మారాలని కోరుతుంటాడు. మన దేవుళ్ళని సైతాన్లు రాళ్ళు రప్పలని అంటుంటాడు. సో చూడండి, వాళ్ళకి అస్సలు బైబుల్ నాలెడ్జే తెలియదు. ఎప్పుడు చూసినా ట్రాన్స్లో ఉంటాడు, ఏసయ్య వస్తాడు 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 అని ట్రాన్స్లో ఉంటాడు. ఇంకొకటి పాపులం పాపులం అని అంటుంటారు. ఎప్పుడు చూసినా మేము పాపులమే పాపులం అని ఏడుచుకుంటూ కన్నీరు పెట్టుకుంటూ ప్రార్థన చేస్తాడు. ఒకవేళ ప్రార్థన ఆలస్యం అయితే అసలు ప్రార్థనకు జవాబే రాదు. ఒకవేళ ప్రార్థనకు జవాబు రాకపోతే ఎడతెగక ప్రార్థన చేయాలంటాడు, కంటిన్యూ ప్రార్థన చేయాలంటాడు. సత్యం అంతవరకు ప్రార్థన చేసుకుంటూనే ఉంటారు. కానీ వాళ్ళు ఉన్నది ఉన్నంత అని చెప్తారు, ఉన్నది ఉన్నతోటే ఉంటారు. ఈ పాస్టర్ మాత్రం వాళ్ళని గైడ్ చేస్తుంటారు. ఎట్లా? మా చర్చి విడిచిపెట్టి పోతాడేమో, ఏసైని విడిచిపెట్టి పోతాడేమో, మాకు చందాలు రాకుండా అవుతాయి, మాకు దశమంశ రాకుండా అవుతాయి. ఎందుకంటే వీళ్ళు ప్రార్థన చేసి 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 అలుస్తారు కదా, అలాంటి అప్పుడు ఆ పాస్టర్లు గైడ్ చేస్తారు వాళ్ళ మనసులని. గైడ్ చేసి ఏమంటారంటే, అరే మీరు ఎంతగా ప్రార్థన చేసినా కానీ మీకు జవాబు రాదు కదా, సో ఇంకా మెలకువగా ఉండే ఎడతెగక ప్రార్థన చేయండి, దేవుడు ఆలస్యం చేసి మీకు ఇస్తాడు అని అంటారు. సో దయచేసి ఆలోచించండి. ప్రతి ఒక్క హిందువు కూడా నాకు సపోర్ట్ చేసి లైక్ చేసి అండగా నిలబడండి. ఎందుకంటే మన యొక్క హిందూ సోదరులు అటువైపు పోయి క్రిస్టియనిటీలో కన్వర్ట్ అయ్యి నానా పరిస్థితులు బాధలు అనుభవిస్తున్నారు, ఒక ట్రాన్స్లో ఉంటున్నారు. సో మేమేమో నీతిమంతులము, మేము పరిశుద్ధమని అని భ్రమపడుతుంటారు. యేసుక్రీస్తు వాళ్ళకు మోసం చేశాడు అనే సంగతి వాళ్ళకి తెలియదు. సో ఈ వీడియో కానీ క్రైస్తవులకు వ్యతిరేకమైన వీడియో అంటే మీరు ఎవ్వరు అనుకోవద్దు. నేను హిందూ సోదరులాగా నుంచి మమ్మల్ని రక్షించుకోవాలి, మన హిందూ సోదరుల మనకు నిజం తెలుసుకోవాలి అంటే నా ఉద్దేశంతో ఈ వీడియో చేస్తానండి. వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో కామెంట్ కూడా చేయండి. సో ఇంతవరకు వీడియో చూసినందుకు జై హింద్, వందే మాతరం.